ఇంట్లో ఉన్న సింపుల్ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ ఇంకా హెల్దీ స్నాక్స్ ప్రిపేర్ చేసేసుకుందామా? పిల్లలకి ఎంతో ఇష్టమైన స్వీట్ కార్న్తో ఇంత మంచి స్నాక్స్ అవుతుందంటే నమ్మలేరు కదండి. ఈవినింగ్ టైంలో టీ టైంకి అయితే ఇది బెస్ట్ స్నాక్స్ అండి. అందుకే ఇంత టేస్టీ ఇంకా హెల్దీ అయిన ఈ స్వీట్ కార్న్ కట్లెట్ని ఈరోజు మన కిచెన్లోకి తీసుకొచ్చేసాను. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? హలో అండి, welcome to SR kitchen club. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ నేను ఇక్కడ స్వీట్ కార్న్ని ఇలా ఒలిచిపెట్టుకున్నానండి. వీటిని సింపుల్గా వాటర్లో కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకొని తిన్నా బాగుంటుంది కదండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఈ స్వీట్ కార్న్ మొత్తాన్ని కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న సైజు ఆలు 2 తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మునిగేంత వరకు వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, 2 విజిల్స్ తర్వాత ఇప్పుడు దీన్ని మొత్తాన్ని స్ట్రైనర్లో వేసేసుకోవాలి. వాటర్ అంతా పోయాక ఇప్పుడు స్వీట్ కార్న్ని తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఇక్కడ లాస్ట్లో కొన్ని స్వీట్ కార్న్ని నేను వేయట్లేదు, అదెందుకో మీకు తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలండి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం స్వీట్ కార్న్ అక్కడక్కడ తగిలితేనే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇలా మొత్తం షిఫ్ట్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి స్టార్టింగ్లో కొన్ని స్వీట్ కార్న్ మిక్సీకి వేయలేదు కదండి, అవి ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలండి. తర్వాత కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకోవాలి. లాస్ట్లో దీంట్లో కొంచెం గరం మసాలా, కొంచెం జీరా పౌడర్ వేసుకుంటే సరిపోతుందండి. మీకు కావాలి అనుకుంటే కొంచెం చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. దీంట్లోకి బైండింగ్ కోసం కొంచెం బియ్యం పిండిని కూడా వేసుకోవాలండి. నేను ఇది మొత్తం కలుపుకున్నాక అప్పుడు వేస్తాను. ఈ స్వీట్ కార్న్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదండి. దీని టేస్ట్ బాగుంటుంది కాబట్టి పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు కదండి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి కొంచెం బియ్యం పిండి వేసుకోవాలండి. ఒక కప్పు బియ్యం పిండి వరకు పడుతుంది, అంటే మంచిగా బైండింగ్ రావడానికి. ఇదిగోండి, టెక్స్చర్ మొత్తం ఇలా ఉండేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం తీసుకుంటూ కవర్ పైన ఇలా ఒత్తుకోవాలన్నమాట. కావాలంటే మీరు చేతి పైన కూడా చేసుకోవచ్చండి. కవర్ పైన అయితే కొంచెం ఈజీగా వస్తుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో కొంచెం కొంచెం టెక్స్చర్ని తీసుకొని ఇలా ఒత్తేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ని మంచిగా పెనం మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది వేడయ్యాక ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ టెక్స్చర్ని ఇలా కట్లెట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఒక్కొక్కటిగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. అవి కాలేలోపు ఇలాగే టెక్స్చర్ అంతా కట్లెట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇవి వన్ సైడ్ కాలాయండి. వీటిని మెల్లగా టర్న్ చేసుకుందాం. ఇదంతా ప్రాసెస్లో ఫ్లేమ్లోనే అవ్వాలండి. హై ఫ్లేమ్ పెడితే ఏంటంటే మాడిపోతుంది అనమాట. టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మంచిగా కాల్చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మంచిగా కాలాక ఇప్పుడు వీటిని ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటేనే లోపల కూడా మంచిగా ఉడుకుతుందండి. హై ఫ్లేమ్ పెడితే ఏంటంటే బయట మాడిపోయి లోపల ఉడకదనమాట. కావాలంటే వీటిని మీరు ఓవెన్లో కూడా చేసుకోవచ్చండి. అంతే అండి, ఎంతో టేస్టీ ఇంకా హెల్దీ అయిన sweet corn cutlet ready అయిపోయినట్టే. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి మీరు ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టి చూడండి, వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే చేయమంటారు, అంత టేస్టీగా ఉంటుందండి. మీరు మీ ఇంట్లో ఎలాంటి కట్లెట్స్ చేస్తుంటారో ఒకసారి కామెంట్స్లో మాట్లాడుకుందాం, వచ్చేసేయండి. ఈ రెసిపీ గనక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్స్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయి. వాటి అప్డేట్స్ కనుక మీకు కావాలి అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.